అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ మహిళలను చులకనగా చూడడం, వారిపై తప్పుడు ప్రచారం చేయడం వంటి నీచమైన చర్యలు సమాజంలో మహిళల గౌరవాన్ని దెబ్బతీసే కుట్రే అని మీడియా ద్వారా తెలిపారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డికి క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో మహిళలే బుద్ధి చెప్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, టీడీపీ మహిళా జిల్లా అధ్యక్షురాలు భూలక్ష్మి తదితరులు టీడీపీ మహిళలు పాల్గొనడం జరిగింది.
Sir, Undavalli Sridevi press meet sir, live connect అయిందా?
నేను మీ doctor Undavalli Sridevi, ex MLA Tadikonda, SC Madiga corporation chairperson. ఈరోజు నెల్లూరు సిటీకి మరి ముఖ్యంగా ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్ని విజిట్ చేయడానికి రావడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మరి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి పైన ఎక్స్ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు అవి ఎలా ఉన్నాయంటే వ్యక్తిత్వ హననం చేస్తూ కుటుంబంగా మరి అశ్లీల పదజాలం వాడటం అనేది ఈరోజు మహిళా లోకం నిస్సిగ్గుగా మరి తలదించుకునే విధంగా సభ్య సమాజం తలదించుకునే మాదిరిగా ఉంది. ఈ యొక్క వ్యాఖ్యల్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే మీ అందరికీ మన భారతీయ సంస్కృతిలో చూస్తే ఎత్ర నారిస్తం పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అంటారు. అంటే ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడే దేవతలు నడయాడతాయని ఈ యొక్క ఆర్యోక్తి. ఇలాంటి సంస్కృతి మన భారతదేశంలో మరి ముఖ్యంగా మహిళలను గౌరవించుకోవటం మన యొక్క సభ్యత, సంస్కారం, అంతేకాకుండా అది మన ప్రాథమిక సామాజిక బాధ్యత. ఎందుకంటే స్త్రీలు అనేవాళ్ళు మన యొక్క కుటుంబానికి శక్తి లాంటి వాళ్ళు, సమాజానికి మేలు చేసేవాళ్ళు. స్త్రీ అనేది మరి వాళ్ళ యొక్క మాతృత్వంతో సమాజాన్ని ఒక ప్రేమతో ఎంతో గొప్పగా వాళ్ళ యొక్క త్యాగాలతో కూడిన వాళ్ళ యొక్క మానవత్వాన్ని ప్రతిబింబిస్తుంది. అలాంటి స్త్రీని పట్టుకొని, అది కూడా మహిళా శాసనసభ్యురాలు, ఈరోజు మరి రాజకీయంగా ఆమె ఎంత ఎదుగుతుందో మీ అందరికీ తెలుసు. 55,000 ఓట్ల మెజారిటీ పైన మరి గెలిచి మరి రాజకీయంగా మరి అక్కడ సామాజికంగా అక్కడున్న ప్రజలకి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ముందుకు నడుస్తున్న ఆ వ్యక్తి మీద మహిళ అని కనీసం చూడకుండా ఈ విధంగా వ్యక్తిగతంగా పర్సనలైజ్డ్ కామెంట్స్ చేయడం అనేది ఇక్కడున్న ప్రజలు ఏ విధంగా దాని యొక్క స్పందన ఏ విధంగా మీ అందరూ చూశారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ ఆందోళన అయితేనేంటి, ప్రెస్ మీట్లన్నీ మీరందరూ చూస్తుంటే ఇక్కడున్న నెల్లూరు ప్రజలు ఎంత రగిలిపోతున్నారో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వ్యక్తి గౌరవాన్ని మనం కాపాడుకోవటం, అంతేకాకుండా గౌరవప్రదంగా జీవించడం అనేది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మనకిచ్చిన హక్కు. మరి హక్కుని మనందరం కూడా గౌరవించాలి. మరి ఈరోజు మీరు కనుక గమనిస్తే నేను అమరావతి ప్రాంతానికి చెందిన ఎక్స్ఎమ్మెల్యే. ఈరోజు అక్కడున్న మహిళల్ని ఏ విధంగా మాట్లాడతారండి? అక్కడ ఉన్న మహిళల్ని చూసి సంకర జాతి మహిళలు అంటారు. మరి కొంతమంది జర్నలిజం ముసుగులో ఉండి ఒక వైసీపీ జుగుప్స వాదులు కొంతమంది డిబేట్స్లో కూర్చొని వాళ్ళందరినీ వేషలు అంటారు. ఈ విధంగా చూస్తుంటే పిచాచులు అంటాం. ఈ విధంగా మహిళల్ని వాళ్ళు ఎలాగా గౌరవిస్తున్నారో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు, మీ యొక్క పార్టీ నేతలు, మరి మీ పార్టీ కార్యకర్తలు మహిళల్ని ఏ విధంగా, మీ పేటీఎం బ్యాచ్ ఏ విధంగా మహిళల్ని మరి ఎంత భయంకరంగా మాట్లాడుతున్నారో మీరు ఒకసారి గమనించాలి. ఎందుకంటే మీరు ఇలాగా నిశ్శబ్దంగా ఉండి మీరు చేయండి అంటే సరిపోదండి. ఎందుకంటే ఈరోజు మహిళలు తిరగబడుతున్నారు. మహిళలకి ఎంత శక్తి ఉందో మీరు మహిళా శక్తిని ఎప్పుడు అంటారు కదా, ఆకాశంలో సగం, అవనిలో సగం, మహిళల్లో మాత్రం ఎందుకు పదవుల్లో సగం ఇవ్వకూడదని మీరు ఎప్పుడు చెప్తుంటారు కదా. మరి అలాంటప్పుడు మహిళల్ని ఈ విధంగా బూతులు తిట్టండి, మహిళలు ఈ విధంగా కించపరచండి, వాళ్ళ యొక్క వ్యక్తిత్వ హననం చేయండి, అదా మీ సంస్కృతి. అప్పుడు నేను వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, అంటే నేను వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతివత, ఎప్పుడైతే వైసీపీ దాటి వేరే పార్టీకి వెళ్తే మీ పేటీఎం బ్యాచ్తో ఏ విధంగా మీరు నా వ్యక్తిగత హననం చేశారు, నా పిల్లల మీద మెడిసిన్ చదువుతున్న పిల్లల మీద మీ ఏ విధంగా పోస్టులు పెట్టారు, ఎప్పుడైనా ఆ బోరుగడ్డ అనిల్ కానీ, శ్రీరెడ్డిని కానీ, ఆ వర్రా రవీంద్ర రెడ్డి కానీ, మరి పోసాని కృష్ణమురళి కానీ వీళ్ళు ఎప్పుడైనా మీరు ఖండించారా? ఈరోజు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది ఏంటంటే, అప్పుడు పేటీఎం బ్యాచ్తో తిట్టించేవాళ్ళు, ఇప్పుడు డైరెక్ట్గా ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ మినిస్టర్స్, లేదా ఎక్స్ ఎంపీపీకి ఈ విధంగా అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి ఇక్కడ ఎంపీగా కంటెస్ట్ చేసి కనీసం డిపాజిట్లు కూడా రాని వ్యక్తి ఏ విధంగా మాట్లాడతాడు? ఒక ప్రశాంత్ రెడ్డి గారు ఆయన ఆమె యొక్క గొప్పతనం మీరు ఒకసారి గమనించాలి. వాళ్ళ హస్బెండ్ ఒక ఎంపీ, ఈ విధంగా ఇక్కడ 7 ఎంపీలు, ఆయన కూడా పాతకాలంలో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా ప్రసన్న కుమార్ రెడ్డి వేమిరెడ్డి గారి దగ్గర. అప్పుడు ఏ విధంగా మరి మీరు ఆ కుటుంబాన్ని గురించి మీకు తెలీదా? అప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి వైసీపీ 2019 నుంచి 24 ఉన్నప్పుడు మరి వేమిరెడ్డి గారి దగ్గరికి మీరు రాలేదా? అంటే అప్పుడేమో ఆ కుటుంబం చాలా సంస్కారవంతమైనది, ఆ రోజు మీరు వాళ్ళ దగ్గర అవార్డ్స్ రివార్డ్స్ తీసుకోవాలి. ఈ రోజు ఎప్పుడైతే మీరు పార్టీ మారారో, మీరు వేరే పార్టీలో ఉన్నారో, ఈ వ్యక్తులు పార్టీ మారగానే వాళ్ళ యొక్క సంస్కారం హీనమవుతుంది. ఈ విధంగా మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి? ఈరోజు కనుక మీరు గమనిస్తే మీరు చేస్తున్న ప్రతి పద్ధతులు కూడా ఏది కూడా బాగాలేదండి. ఎందుకంటే మహిళల్ని చులకనగా మాట్లాడటం, వాళ్ళ కనుక తిట్టడం, కనుక వాళ్ళ కనుక గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడితే మహిళలు ఊరుకుంటారు కదా, వాళ్ళు ఏమన్నా అనొచ్చు అనే రోజులు పోయినా ఈ రోజు మహిళలు తిరగబడి ఆ చెప్పు తీసుకొని మీ మీ యొక్క ఈ ఇంట్లో వచ్చే చీపురు పట్టుకొని పరిగెత్తే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే డిస్కషన్ వచ్చింది, దాన్ని ఏం చేశారు అని దాని గురించి మాట్లాడుతుంటే ఈ పర్సనలైజ్డ్ కామెంట్స్ అవన్నీ కూడా ఇండిపెండెంట్గా ప్రైవేట్ విషయాల్ని మీరు అంటే వాళ్ళకి ఒక గోరంట్ల మాధవ్ లాగా కావాలా జనాలు? అంటే వాళ్ళ మీద ఏం సస్పెండ్ చేశారా? అనంతబాబుని ఏమైనా సస్పెండ్ చేశారా? డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని డైరెక్ట్ రోడ్డు అంటే వీళ్ళందరూ ఈ 420 బ్యాచ్, ఈ చిల్లర బ్యాచ్ని ఒకటి వేసుకొని జనాల మీద పోస్టులు పెడుతూ ఇలాంటి అసభ్యకరమైన డైరెక్ట్గా వాళ్ళు మీడియాలోనే ఒక బ్లూ మూవీస్ లాగా రిలీజ్ చేసిన వాళ్ళని అంబటి రాంబాబుని ఏం చేశారు? ఈ విధంగా చూస్తుంటే అక్కడ కల్చర్ అట్లా ఉంది, దాని డిఎన్ఏలోనే ఉంది. సో ఆ కల్చర్లో మనలాంటి వాళ్ళు ఇమడలేము. కనుక ఈరోజు ఏదైనా కానీ మీరు ఎదుర్కోవాలంటే రాజకీయంగా మీరు మీడియా పాయింట్లో వచ్చి తను ఏం చేసింది, నువ్వు చర్చకు రా, డిబేట్ చేయి, అంతేగాని మీరు ఒక పర్సనలైజ్డ్ కామెంట్స్కి ఎప్పుడు వెళ్ళకూడదు. ఇది this is అసలుకి కుటుంబాన్ని మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎప్పుడు కూడా రాజకీయాల్లో లాగకూడదు. ఇలా లాగింది మొట్టమొదటి అది చరిత్ర ఘనత కూడా వైసీపీ పార్టీకే వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్కటి ఈరోజు మీరు రెండు ఇంకొక చిన్న సైకో తయారవుతాడు, ఇంకొక చిన్న సైకో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.